Hi friends, welcome back to my family kitchen vlogs. Bachelors, ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. రెసిపీ అయితే అదిరిపోతుంది. సింపుల్ వేలో 10 మినిట్స్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా చికెన్లో కొంచెం సాల్ట్, పసుపు, కరివేపాకు వేసి 70% కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకొని వేసి వేపుకోవాలి. ట్రస్ట్ మీ అండి, రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం పచ్చిమిర్చి అలాగే మిరియాల పొడి, కారం వాడతాం కాబట్టి స్పైసెస్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలిపేసేయాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. మసాలాలు మొత్తం ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసేయండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా చికెన్ ఫ్రై, రసం పెట్టేసేయండి, బ్రహ్మాండంగా తినేసి వెళ్తారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మెయిన్ సీక్రెట్ అండి, కొంచెం పెరుగు వేసుకోవాలి. ఇలా మనం లాస్ట్లో పెరుగు వేసుకున్నామంటే టేస్ట్ అయితే ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. పెరుగును ముందుగా ఓవర్ కుక్ అయితే చేయకూడదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకేం రెసిపీస్ కావాలో కమెంట్ చేసేయండి.